Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చదువుదాం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినంటి వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువు మరి సర్వ మానవాళి కొరకు తన ప్రాణాన్ని అప్పగించుకొని నా దేవుని బిడ్డలారా మరలా తిరిగి పునరుద్ధానుడిగా ఆయన లేపబడి మరి రుజువులతో ఆయా ప్రమాణములతో అనేకులకు కూడా మరి తను సజీవుడుగా అనేకులకు అగుపరుచుకొని ఆయన ఆరోహణమయ్యి తండ్రి దగ్గరికి వెళుతూ ఉన్నటువంటి దినములలో తన శిష్యులతో చెప్పినటువంటి మాట ఏమిటంటే, యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉండ ఉంటాను అనని ఆయన వారితో చెప్పటం జరుగుతుంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, మన ప్రభు మనతో యుగ సమాప్తి వరకు ఉండే దేవుడండి. చూడండి, ఏదో వచ్చాడు, ప్రాణం పెట్టాడు, మరలా తిరిగి లేచాడు, మళ్ళా మరలా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు అని అనుకోవటం కాదు. కానీ ప్రభు అంటున్నాడు, ఏ దేవుడైతే మన కొరకు ప్రాణం పెట్టాడో, ఏ దేవుడైతే మన కొరకు రక్తము కార్చాడో, ఏ దేవుడైతే మరలా తిరిగి ఆయన సజీవుడిగా లేపబడ్డాడో ఆ దేవుడు అంటున్నాడు, మరి యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటాను. చూడండి, ఎవరితో కూడా ప్రభు యుగ సమాప్తి వరకు ఉంటాడనంటే ఆయన ఎవరినైతే ఏర్పరచుకున్నాడో, ఆయన ఎవరినైతే పిలుచుకున్నాడో, ఆయన ఎవరినైతే కావాలనుకున్నాడో వారితో ఆయన యుగ సమాప్తి వరకు కూడా తోడుగా ఉండే దేవుడు అండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనకు తోడే ఉన్నాడు అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదండి. ఎందుకనంటే ప్రభు మనతో ఉంటాడు. కానీ మనతో ఉండాలనంటే మనము పరిశుద్ధులమై ఉండాలి. మనతో ఉండాలని అంటే మనము వాక్యానుసారమైన వారమై ఉండాలి. మనతో కూడా ఆయన ఉండాలి అని అంటే నా దేవుని బిడ్డలారా, ఈ పా ఈ యొక్క లోకములో ఈ యొక్క పాపమును మనము నిషేధించిన వారిమిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రభు మనతో కూడా ఉంటాడు. నువ్వు ఏర్పరచుకున్నటువంటి ఆయన ఏర్పరచుకున్నటువంటి వ్యక్తివి కనుక ఆయన తన యొక్క యుగ సమాప్తి వరకు కూడా నీకు నాకు మనందరికీ ఆయన తోడై ఉండాలి అని అంటే నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ప్రభువు యొక్క మార్గాల్లో మనం నడుచుకొని ఆయన ఏ ఏ సంగతులైతే మనకు ఆజ్ఞాపించాడో వాటి ప్రకారంగా మనం నడుచుకుంటే ప్రభు మనకు తోడుగుంటాడండి. మన కుటుంబానికి తోడుగుంటాడు, మన పరిచర్యకు తోడుగుంటాడు, మన పిల్లలకి తోడుగా ఉంటాడు, మన భవిష్యత్తుకు తోడుగా ఉంటాడు, మన యొక్క చేతి పనులకు ఆయన తోడుగా ఉంటాడు. కనుక దేవుని యొక్క తోడు మనకున్నట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు యేసయ్యా. ఇదిగోనైనా ఈ యొక్క ఉదయ కాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి నా ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును నా ప్రభా, అయా మాతో కూడా యుగ సమాప్తి వరకునైనా మీరు తోడై ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. అయా మీరు తోడై ఉండండి, నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి, అయా కుటుంబాలకు తోడై ఉండండి. మీరు తోడై ఉండి మమ్మల్ని నడిపించి కృప చూపమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.